అప్పుడు ఇంకా మేమంతా పోయి నిలబడ్డాం. గణేష్ గౌడ్ ఏమన్నాడంటే అతను మా ప్రభుత్వం వినాయకు స్టాప్ కర్మ అని వాళ్ళు చెప్పినారు సార్. అంటే మీరు పోలీసులను అందరూ అందరూ ఫైట్ చేసినారు సార్. ఇలా చెస్ట్ కొట్టినాడు సార్. ఇద్దరు మళ్ళా సార్
పోలీసులు
లాస్ట్ నాకు
ఎంతో వరి అన్నారు సార్ డాక్టర్ గారు. ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో పెట్టారు.
ఎలా
సార్ అడిగినాను సార్, డిశ్చార్జ్ చేస్తున్నాను మళ్ళా ఫ్యామిలీ
కాదు అంటే
నేను కొలంబియా హాస్పిటల్లో మామూలు ట్రీట్మెంట్ తీసుకున్నాను.
మీకు ట్రావెలింగ్కి సేఫ్గా ఉండే వరకు ఉండి వెళ్తే బెటర్ అవుతుంది. మళ్ళీ ట్రావెలింగ్ లేదని ఇబ్బంది రాకుండా.
ఏం లేదు సార్, సారే నడిచినాడు సార్, మాకేం లేదు సార్.
సరే, కానీ నేనేమంటానంటే what is our recommendation?
అదే సార్ సార్ సార్
నేను పంపిస్తాను. అంటే ఒకవేళ ఏదైనా కానీ మీకు డౌట్ ఉంటే మనం అంబులెన్స్ సహాయంతో we will go
మామూలు ఏం సార్, మళ్ళీ సార్ రావద్దు అంటాడు సార్.
Hyderabad, Bengaluru.
నేను ఒక 20 రోజులు ఉంటాను సార్, రెస్ట్ ఉంటాను సార్.
నువ్వు రెస్ట్లో ఉండు, రెస్ట్ తీసుకో, అన్ని జాగ్రత్త తీసుకో, మళ్ళీ నాకు వచ్చేవాడు.
20 రోజులే సార్. రైట్ సార్. ఎక్కడ మా 20 రోజులు ఉన్నాక వస్తాం సార్.
ఓకే, గుడ్, ధైర్యంగా ఉండు,
బాగున్నాను సార్.
ధైర్యంగా ఉండు, ఏం కాదు. కానీ అన్నీ చెప్పినట్టు ఫాలో, తొందరగా ఫాలోగా అవసరమైతే నేను అన్ని గైడ్ చేస్తాను.
Right sir. Right sir.
ధైర్యంగా ఉండు, అన్నీ జరుగుతాయి, ధైర్యంగా ఉండు.
మేము చావడానికి వస్తాం కానీ మిమ్మల్ని సీఎం
Sir, నేను కొడవలతో బిడ్డ మీద రావాలి సార్, కానీ ఏం లేకుండా చాలా సార్. మీరు నడిచినాడు సార్. Sir sir.
నువ్వు ఎక్కడమ్మా? అనంతపురం. ఎట్లా దీన్ని పడిందా?
మేడం బాగా యాక్టివ్గా పనిచేస్తారు.
అందరికీ వినండి మా, వినండి ప్లీజ్. సైలెన్స్, సైలెన్స్. అందరికీ నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటనలో కొంతమంది పోలీసులు కావాలని గురిపెట్టి కార్యకర్తలపైన దాడి చేయడం జరిగింది. అందులో ప్రకాష్ నాయుడు గారు ఒకరు, ఆయన వాలంటీర్గా పనిచేస్తాడు. నిన్న పోలీసులైతే గుండె పైన అతి బలంగా గుద్దడం, దాంతో ఆయన స్పృహ తప్పి అక్కడనే పడిపోవడం, హాస్పిటల్కి రావడం, నిన్నంతా కూడా చాలా సఫర్ అయ్యాడు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇంకా అబ్జర్వేషన్లో పెట్టారు. ఆయన తొందరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆయనే కాకుండా ఇంకా చాలామంది గాయాలైనాయి. ఈ అమానుష చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. అదే సమయంలో నిన్న ఒక కాల్ కూడా ఇచ్చాను, సహాయ నిరాకరణ దండి మార్చ్ టైపులో అనపర్తి మార్చ్ జరిగింది. ముందు రోజు మాకు పర్మిషన్ ఇచ్చి ఉన్న పళంగా ఏదో సైకో ముఖ్యమంత్రి ఫోన్ చేసి ఒత్తిడి తీసుకొస్తే దాన్ని క్యాన్సిల్ చేశామని చెప్పి కథలు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. జగ్గంపేటలో పెద్దాపురం లేని ఆంక్షలు ఇక్కడ ఎందుకు వచ్చాయి అంటే మీ ఇష్ట ప్రకారం ప్రజల్లో ఒక చైతన్యం చూశారు, మీ మీద వ్యతిరేకత చూస్తున్నారు, పెద్ద ఎత్తున ప్రజలైతే స్పందిస్తున్నారు. అది చూసిన తర్వాత భయపడిపోయి మీ ఇష్ట ప్రకారం మీటింగ్లే డిస్టర్బ్ చేయాలి, ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలి, చట్ట వ్యతిరేకంగా పనిచేయాలని పోలీసుల్ని పురుకొల్పి పంపించే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఒకటే పోలీసులు చెప్తున్నాను, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి మీరు సహకరించద్దండి.
చట్ట ప్రకారం పనిచేయండి. పోలీసులు అనేది యూనిఫామ్ ఫోర్స్. ఇది ఎవరైతే యూనిఫామ్ ఫోర్స్లో ఇష్టానుసారంగా ఎవరైతే కింది ఆఫీసర్లు బానిసలుగా ఆలోచించుకుని పైనుంచి సైకో ముఖ్యమంత్రి, సాక్షిలో గుమస్తా, సకల శాఖ మంత్రి, ఇంకా కొంతమంది ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు, ఆ రఘురామరెడ్డి, లేకపోతే సునీల్ కుమార్, లేకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో సీతారామాంజనేయులు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇష్ట ప్రకారం చేసే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యం ఇది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళపైన మహాత్మా గాంధీ దండి మార్చ్ ప్రారంభించారు. ఈరోజు మనం మన పోలీసులు, మన రాష్ట్ర పోలీసులు, లేకపోతే ఇక్కడ ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దుర్మార్గం. నా పోరాటం రాష్ట్ర ప్రజల కోసరం, రాష్ట్ర భవిష్యత్తు కోసరం, పిల్లల కోసరం, భావితరాల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాను. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చాలా సఫర్ అయ్యే పరిస్థితికి వచ్చారు, బాధలు పడే పరిస్థితికి వచ్చారు, ఆర్థికంగా చితికిపోయారు. ఇంకో పక్కన ఏ పని కావడం లేదు, అన్ని వృత్తులు దెబ్బతిన్నాయి. ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతులైపోతే ఈరోజు మళ్ళీ వాళ్ళపైన ఒత్తిడి పెంచి ఒక ఫియర్ సైకో క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు.
Sir sir time అవుతా ఉంది.
దాంట్లో నుంచి కూడా బయటపడకోసం అందరూ ముందుకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఈ సహాయ నిరాకరణ కొనసాగుతుంది. నేను ఒకటే పోలీసులు చెప్తున్నా, చట్టాన్ని గౌరవించండి, చట్ట ప్రకారం పనిచేయండి, మేము పూర్తిగా సహకరిస్తాం. ధన్యవాదాలు.
సంతకం రాజమ్మ.
ఏం అలర్ట్ చేశారు. స్టన్లో మేము పోయినాం. అప్పుడు ఇంకా మేమంతా పోయి నిలబడ్డాం. గణేష్ దేవుళ్ళు ఏమన్నారంటే అతను మా కులతము ఆ వినాయకు స్టార్ట్ కర్మ అని వాళ్ళు చెప్పినారు సార్. అంటే మీరు పోలీసులను ఆమె అంత ఇలా చెస్ట్ కొట్టినారు సార్. ఇద్దరు కొట్టినారు. మళ్ళా సార్
ఎంతో వరి అన్నారు సార్ డాక్టర్ గారు. ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్ ఉన్నాడు.
మళ్ళీ
సార్ అడిగినాను సార్, డిశ్చార్జ్ చేస్తాను మళ్ళా ఫ్యామిలీ
కాదు అంటే
నేను కొలంబియా హాస్పిటల్లో మామూలు ట్రీట్మెంట్
మీరు ట్రావెలింగ్కి సేఫ్గా ఉండే వరకు ఉండి వెళ్తే బెటర్ అవుతుంది. మళ్ళీ ట్రావెలింగ్ లేదని ఇబ్బంది రాకుండా.
ఏం లేదు సార్. సారే నడిచినాడు సార్, మాకేం లేదు సార్.
సరే, కానీ నేనేమంటానంటే what is your recommendation?
అదే సార్ సార్
నాకు పంపిస్తాను నేను. అంటే ఒకవేళ ఏదైనా కానీ మీకు డౌట్ ఉంటే మనం అంబులెన్స్ సహాయంతో he will go now.
Vijayawada Ramesh హాస్పిటల్లో బాగుంటుంది.
హైదరాబాద్ బెంగళూరు.
బాగుందా ఏం సార్? మళ్ళీ సార్ రావద్దు అంటాడు సార్. నేను ఒక 20 రోజులు ఉంటాను సార్, రెస్ట్ ఉంటాను సార్.
నువ్వు రెస్ట్లో ఉండు, రెస్ట్ తీసుకో, అన్నీ జాగ్రత్త తీసుకో, మళ్ళీ నాకు ఇచ్చేవాడు.
20 రోజులే సార్. ఎక్కడ 20 రోజులు ఉన్నా వస్తాం సార్.
ఓకే, గుడ్, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండి ఏం కాదు, కానీ అన్నీ వీళ్ళు చెప్పినట్టు ఫాలో, ఒకటి రెండు రోజులు ఫాలోగా అవసరమైతే నేను అన్నీ గైడ్ చేస్తాను.
సార్.
ధైర్యంగా ఉండు, అన్నీ జరుగుతాయి, ధైర్యంగా ఉండు.
సార్ నేను కొడవలతో బిల్డింగ్ మీద రావాలి సార్, కానీ ఏం లేకుండా చేతకాదు సార్. మీరు నడిచినాడు సార్. సార్
నువ్వు ఎక్కడమ్మా? అనంతపురం. ఎట్లా దీన్ని పడిందా? ధైర్యంగా ఉండు.
చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తారు.
అందరికీ వినండి మా, వినండి ప్లీజ్, సైలెన్స్ సైలెన్స్. అందరికీ నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటనలో కొంతమంది పోలీసులు కావాలని గురిపెట్టి కార్యకర్తలపైన దాడి చేయడం జరిగింది. అందులో ప్రకాష్ నాయుడు గారు ఒకరు, ఆయన వాలంటీర్గా పనిచేస్తాడు. నిన్న పోలీసులైతే గుండె పైన అతి బలంగా గుద్దడం, దాంతో ఆయన స్పృహ తప్పి అక్కడనే పడిపోవడం, హాస్పిటల్కి రావడం, నిన్నంతా కూడా చాలా సఫర్ అయ్యాడు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇంకా అబ్జర్వేషన్లో పెట్టారు. ఆయన తొందరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆయనే కాకుండా ఇంకా చాలామంది గాయాలైనాయి. ఈ అమానుష చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. అదే సమయంలో నిన్నొక కాల్ కూడా ఇచ్చాను, సహాయ నిరాకరణ దండి మార్చ్ టైపులో అనపర్తి మార్చ్ జరిగింది. ముందు రోజు మాకు పర్మిషన్ ఇచ్చి ఉన్న పళంగా ఏదో సైకో ముఖ్యమంత్రి ఫోన్ చేసి ఒత్తిడి తీసుకొస్తే దాన్ని క్యాన్సిల్ చేశామని చెప్పి కథలు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. జగ్గంపేటలో పెద్దాపురం లేని ఆంక్షలు ఇక్కడ ఎందుకు వచ్చాయి అంటే మీ ఇష్ట ప్రకారం ప్రజల్లో ఒక చైతన్యం చూశారు, మీ మీద వ్యతిరేకత చూస్తున్నారు, పెద్ద ఎత్తున ప్రజలైతే స్పందిస్తున్నారు. అది చూసిన తర్వాత భయపడిపోయి మీ ఇష్ట ప్రకారం మీటింగ్లే డిస్టర్బ్ చేయాలి, ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలి, చట్ట వ్యతిరేకంగా పనిచేయాలని పోలీసుల్ని పురుకొల్పి పంపించే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఒకటే పోలీసులు చెప్తున్నాను, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి మీరు సహకరించద్దండి, చట్ట ప్రకారం పనిచేయండి. పోలీసులు అనేది యూనిఫామ్ ఫోర్స్ ఇది. ఎవరైతే యూనిఫామ్ ఫోర్స్లో ఇష్టానుసారంగా ఎవరైతే కింది ఆఫీసర్లు బానిసలుగా ఆలోచించుకుని పైనుంచి సైకో ముఖ్యమంత్రి, సాక్షిలో గుమస్తా, సకల శాఖ మంత్రి, ఇంకా కొంతమంది ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు, ఆ రఘురామరెడ్డి, లేకపోతే సునీల్ కుమార్, లేకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో సీతారామాంజనేయులు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇష్ట ప్రకారం చేసే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యం ఇది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళపైన మహాత్మా గాంధీ దండి మార్చ్ ప్రారంభించారు. ఈరోజు మనం మన పోలీసులు, మన రాష్ట్ర పోలీసులు, లేకపోతే ఇక్కడ ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు, వీళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దుర్మార్గం. నా పోరాటం రాష్ట్ర ప్రజల కోసరం, రాష్ట్ర భవిష్యత్తు కోసరం, పిల్లల కోసరం, భావితరాల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాను. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చాలా సఫర్ అయ్యే పరిస్థితికి వచ్చారు, బాధలు పడే పరిస్థితికి వచ్చారు, ఆర్థికంగా చితికిపోయారు. ఇంకో పక్కన ఏ పని కావడం లేదు, అన్ని వృత్తులు దెబ్బతిన్నాయి. ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతులైపోతే ఈరోజు మళ్ళీ వాళ్ళపైన ఒత్తిడి పెంచి ఒక ఫియర్ సైకో క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు.
సార్ సార్ టైం అవుతుంది.
దాంట్లో నుంచి కూడా బయటపడకోసం అందరూ ముందుకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఈ సహాయ నిరాకరణ కొనసాగుతుంది. నేను ఒకటే పోలీసులు చెప్తున్నా, చట్టాన్ని గౌరవించండి, చట్ట ప్రకారం పనిచేయండి, మేము పూర్తిగా సహకరిస్తాం. ధన్యవాదాలు.